ముందుగాల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులులా మీరందరూ సంబరంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు సురు చేసేద్దాం. కంచె గచ్చిబౌలి భూముల ముచ్చట్ల ఇప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ పెద్ద రచ్చనే అవుతున్నది. ఆ భూముల మీద అప్పు తీసుకొని సర్కార్ అతిపెద్ద ఆర్థిక నేరం చేసిందని కేటీఆర్ అంటే ఆ భూములు ప్రభుత్వానియే కాబట్టి తీసుకున్నామని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఇవాళ మళ్ళా దీని మీద గిట్ల నడుస్తున్నది చర్చ.
టీజీఐఐసి డిపాజిటెడ్ అమౌంట్ ఇప్పటి వరకు 8,476 కోట్ల రూపాయలు. దీన్ని ఉపయోగించుకోవటం ప్రత్యేకంగా రైతుకు సంబంధించిన సంక్షేమం, రైతన్నను కాపాడాలనే ఒక ఆలోచనతో రుణమాఫీ విషయంలో 2,146 కోట్ల రూపాయలు, రైతు భరోసా కింద 5,463 కోట్ల రూపాయలు, సన్న బియ్యానికి సంబంధించిన బోనసు 947 కోట్ల రూపాయలు, మొత్తం 8,557 కోట్ల రూపాయలు తీసుకున్న బాండ్ రూపేణ వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టే కార్యాచరణ చేసుకుంటూ పోతూ.
మంత్రి శ్రీధర్ బాబు ఇట్లంటే నిన్న పీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం గిట్ల చెప్పిండు.
ఇది వాస్తవాలకు వెళ్తే ఎస్, ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిని టీఎస్ఐఐసికి 75 కోట్ల ఎకరం చొప్పున ప్రభుత్వం ఇచ్చింది. ఇన్ టర్న్ టీఎస్ఐఐసి IIC bank ద్వారా, ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా 10,000 కోట్లు ఈ ల్యాండ్ని బాండ్స్ రూపంలో తీసుకొచ్చింది.
పీసీసీ అధ్యక్షుడు 10,000 కోట్ల రూపాయలంటే మంత్రి శ్రీధర్ బాబేమో 8,476 కోట్లు అన్నాడు. దీని మీద వాళ్ళ దాంట్లో వాళ్ళకే క్లారిటీ లేదని కేటీఆర్ గరమైండు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని, అటవీ భూమిని ఇవాళ బ్యాంకులకు కుదబెట్టి పైసలు తెచ్చినామని చెప్పి నిన్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు చెప్తున్నారు. కానీ మళ్ళీ ఇంకా కూడా స్వయంగా పిసిసి అధ్యక్షుడే చెప్తుంటే కుదబెట్టినామని ఏం లేదు ఏం లేదని చెప్పి ఇంకో మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు కూర్చోండి ఒక కాడ, కుదబెట్టినరా, అమ్మినరా, లేకపోతే మొత్తం దోసుకున్నారా, ప్లాట్లు కొట్టి మొత్తం లోపలనే కొట్టేసిండ్రా, ఇదేందో కానీ మీరు మీరు మాట్లాడుకొని స్పష్టంగా బయటికి రండి. ఏం చెప్పదలుచుకున్నారు? మేము స్పష్టంగా ఆరోపిస్తా ఉన్నాం, నిన్న మొన్న జరిగింది సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లో కంచె గచ్చిబౌలిలో భారతదేశంలోనే అతిపెద్ద ఫ్రాడ్.
కంచె గచ్చిబౌలిలా దేశంలోనే అతిపెద్ద మోసం చేసిరని కేటీఆర్ ఫైర్ అయిండు. ఈ ముచ్చట్ల ఎంపీ చామల కిరణన్న ఏమన్నాడో ఇనుండ్రి.
37 కంపెనీలు బాండ్లు ఉన్న కంపెనీలు. ఈ 37 కంపెనీలు 9,995 కోట్ల 28 లక్షల రూపాయల బాండ్లు టిఎస్ఐఐసిసి అనే ఒక మన సంస్థ దాని ఫేస్ వాల్యూ చూసి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే మ్యూచువల్ ఫండ్స్ ద్వారా బాండ్స్ కొనుక్కుంటే మాకు లాభం జరుగుద్ది అన్న ఉద్దేశంలో వీళ్ళు 9.35% రిటర్న్స్ వస్తాయంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలు ఈ 37 కంపెనీలు. ఈ 37 కంపెనీలు ఏదైతే బాండ్లు టీఎస్ఐఐసి రిలీజ్ చేసిన బాండ్లు కొనుక్కుంటే ఆ డబ్బులు వచ్చి ఐసిఐసిఐ అకౌంట్లో పడితే ఐసిఐసిఐ వారు ఆ అమౌంట్ మనోళ్ళు యూటిలైజ్ చేసుకోనికే మన అందరికి ఎట్లయితే బ్యాంక్ అకౌంట్ ఉంటే ఎవరైనా బ్యాంక్ అకౌంట్లో పైసలు వేస్తే మనం పోయి ఎట్లయితే డ్రా చేసుకుంటాం అట్లా డ్రా చేసుకున్న ప్రక్రియనే ఐసిఐసిఐ బ్యాంక్ ఇన్వాల్వ్మెంట్.
ఎంపీ కిరణ్ అన్ననేమో 9,995 కోట్ల 28 లక్షల రూపాయల బాండ్లని చెప్తున్నాడు. మొత్తానికైతే ఒక్కొక్కరు ఒక్కో లెక్క చెప్తున్నారు. అటు ఐసిఐసిఐ బ్యాంకు కూడా టీఎస్ఐఐసికి ఎసొంటి మార్టిగేజ్ రుణం ఇయ్యలేదు. కేవలం బాండ్ల జారీతోనే వచ్చే నిధుల స్వీకరణ, వడ్డీ చెల్లించేటందుకు టీఎస్ఐఐసికి అకౌంట్ బ్యాంకు లెక్క మాత్రమే ఉన్నామని చెప్పింది. ఇగీ ముచ్చట్ల మాజీ ఆర్థిక మంత్రి హరీష్ అన్న సుతం ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు. టీఎస్ఐఐసి ద్వారా 400 ఎకరాలు తనఖా పెట్టి రుణం తీసుకున్నామని అసెంబ్లీలో నేను అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం చెప్పింది. ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంకు మేము తనఖా పెట్టుకోలేదని చెప్తున్నది. అంటే ఆ 400 ఎకరాల కంచ గచ్చిబౌలి భూమిని ప్రభుత్వం ఎవరి దగ్గర తాకట్టు పెట్టినట్టని ప్రశ్నించిండు. దీని మీద ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేసిండు. చూడాలి మరి సర్కార్ పెద్దలు దీని మళ్ళా ఏం చెప్తారో. మన దగ్గర ఆచారాలు పద్ధతులు భలే గమ్మతుంటాయుల్లా. ఒక్కో దగ్గర ఒక్కోళ్ళు పాటించే విధానాలు చూస్తే భలే చిత్రం అనిపిస్తుంటది. అసొంటి ముచ్చట్నే ఒకటి మన రచ్చబండ ముచ్చట్లకు పట్టుకొచ్చినాం. అదేంటంటే చెట్లకు పెండ్లి చేసిన ముచ్చట. అగ్గో చెట్లకు పెండ్లేందండి అంటారా? అయితే దాని గురించి పురాగా తెలవాలంటే మీరు ఈ వార్త చూడాల్సిందే. చలో చూడుర్రి.
శుభే శోభనముహూర్తే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలేశ ఈశాన్యప్రదేశే.
అగ్గో నియంగానే అయ్యవారు మంత్రాలు చదువుతున్నాడు. మరిగ చూస్తే పెండ్లి విల్లా పెండ్లి విల్లగాడు లేరు. అంటే ఆయంత నియంగానే చెట్లకు పెండ్లి చేసిరా అని మీరేం డౌట్ అనుమానాలు పడకుండ్రి. బరాబర్ చెట్లకే పెండ్లి చేసిర్రు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగలూరులుండే అజయ్ అనే ఈ అన్నోళ్ళు 8 ఎకరాలుల్లా 4 ఏండ్ల కింద మామిడి తోట పెట్టిరట. ఇగి ఏడు ఆ చెట్లకు మొదటి పారి కాయలు కాసే వరకు, ఇగి ఏడు ఆ చెట్లకు మొదటి పారి కాయలు కాసే వరకు ఇట్లా మామిడి చెట్లకు లగ్గం చేసిరన్నట్టు. మరి ఇట్లా ఎందుకు చేసిరనేది ఆ లగ్గం చేసిన అయ్యవారే చెప్తున్నాడు ఇనుండ్రి.
మరి 8 ఎకరాల మామిడి తోటలో ఆ పండ్లు మొట్టమొదటిసారిగా మామిడికాయలు కాసినందుకు మొట్టమొదటిగా ఆ మామిడి చెట్లు మరి తాను ఆ ఫలాలు ఇస్తున్న కృతజ్ఞతాపూర్వకంగా ఈ గ్రామానికి చెందిన రైతులు మరి ఆ మామిడి తోటకు, ఆ మామిడి చెట్లకు, రెండు చెట్లకు ఒక చెట్టును అమ్మవారుగా, ఒక చెట్టును స్వామివారుగా భావించి మరి అంగరంగ వైభవంగా మరి పెళ్లి చేసి గ్రామస్తులందరినీ పిలుచుకొని సహపంక్తి భోజనం పెట్టి మరి మన మనుషుల్లో పెళ్లి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా రెండు చెట్లకు పెళ్లి చేసి ఆ చెట్ల మీద ఉన్న ఒక భక్తిని, మరి ప్రకృతికి మనిషికి ఉన్న సంబంధాన్ని మన ధర్మం ఎంత బాగా చెప్తుందో మరి అలా ఆచరించి ఆ చెట్టు మీద రైతుకున్న ప్రేమను చూపించడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కూడా తను పండించిన పంటను దేవుడికి ఏ విధంగా ఇచ్చిండో మరి ఇక్కడ కూడా ఈ మామిడి తోట వృక్షాలకు పెళ్లి చేసి మరి అందరికి భోజనం పెట్టి ఈ రైతులు చాలా సంతోషపడడం జరుగుతుంది. ఇది మన సనాతన ధర్మంలో వస్తున్న ఈ గొప్ప సాంప్రదాయం. సర్వే జనాం సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
ఇన్నరా మనుషులకు గదా లగ్గం చేసినట్టే చెట్లకు సుతం లగ్గం చేసి ఊరోళ్ళందరికీ భోజనాలు సుతం పెట్టిరట. మామిడి తోటలున్న రెండు చెట్లను ఒకటి అయ్యవారు ఇంకోటి అమ్మవారు లెక్క అనుకొని వాటికి లగ్గం చేసిరట. ప్రకృతి మనకు ఎంతో ఇస్తది. మొత్తం మనమే తినకుండా కడమ జీవరాశులు కూడా బతికేటట్టు వాటికి సుతం కొంత ఇడిచిపెట్టాలని అక్కడి రైతులు కూడా అంటున్నారు. చెట్లకు లగ్గం చేసే ముచ్చట అక్కడోళ్ళకు తెలిసిందే కాబట్టి వాళ్ళకేం చిత్రం అనిపించలేదు గాని చాలా జాగాల్లో ఇసొంటి పద్ధతి ఉండదు కాబట్టి వాళ్ళకి మాత్రం చిత్రమే అనిపిస్తుంది. మరిగా అన్నోళ్ళే కాదు, రైతులందరికీ మంచిగా పంటలు వండాలనని అందరూ సల్లంగా ఉండాలనని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే చాలా మందికి మస్తు భక్తి ఉంటుంది. ఆ తిరుమల ఏడు కొండలను చాలా పవిత్రంగా భావించి కొంతమంది భక్తులు చెప్పులు కూడా కొండ కిందనే ఇడిచిపెట్టి మరీ ఎక్కుతుంటారు. ఒకవేళ చెప్పులు వేసుకొని కొండెక్కితే దర్శనానికి పోయే ముందు వాటిని రూమ్లలోనూ లేకుంటే కౌంటర్లలో పెట్టుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేసిండ్రో చూడుర్రి. సూషిన్ రానుల్లా వీళ్ళ కథ ఎట్లున్నదో. మరి వీళ్ళు ఎవ్వలో ఎక్కడికేం చచ్చిరో ఏం కథనో గాని కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల ఎంకన్న స్వామి దర్శనానికి చెప్పులేసుకొని పోయే ప్రయత్నం చేసిరు. కాకుంటే ఆలయ మహద్వారం దగ్గరున్న సిబ్బంది వాళ్ళని చూసి అడ్డుకునే వరకు చెప్పులను అక్కడనే ఈడ్చిపెట్టి లోపలికి పోయిండ్రు. మరి వాళ్ళకైనా కొంచెం బుద్ధి ఉండద్దా? ఆ దేవదేవుని దర్శనానికి పోయేటప్పుడు గిట్లా చెప్పులేసుకొని పోతారా? అదేమన్నా వాళ్ళ ఇల్లు అనుకున్నారో చెప్పులేసుకొని తిరగనీకి? ఏందో కొందరు మనుషులు నెరి అధ్వానం చేస్తుంటారని గరానికచ్చిరు ఇలా చూసిన కడమ భక్తులు. అసలుకైతే శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి పోతారు. ఇక ఆ వైకుంఠ క్యూ కాంప్లెక్స్ దగ్గరుండే భద్రతా సిబ్బంది భక్తులను పూర్తి స్థాయిలో చెకింగ్ చేస్తారు. వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు, చెప్పులు, నిషేధిత వస్తువులేమున్నా కూడా అక్కడనే తీసుకొని భక్తులను దర్శనానికి పంపిస్తారు. కాకుంటే ఇయాల మాత్రం ఈ భక్తులు ఏకంగా గుడి మహాద్వారం దగ్గర దాకా వచ్చే వరకు గిదేం పద్ధతని కడమ భక్తులు గరానికచ్చిరు. భక్తులు ఇట్లా చెప్పులేసుకుని వస్తుంటే భద్రతా సిబ్బంది గుడ్డిగురం పండ్లు గిట్లా దోముతున్నారా అని ఫైర్ అవుతున్నారు. ఇప్పటికైనా టీటీడీ అధికారులు తిరుమలలో అపవిత్ర పనులు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి టీటీడీ అధికారులు మళ్ళా ఇసొంటివి జరగకుండా ఏం చర్యలు తీసుకుంటుందో. ఇదివరకు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా మేడం తొవ్వంటి పోతుంటే రోడ్డు మీద ఆవులు కానొచ్చే వరకు కాన్వాయ్ ఆపి ఆ ఆవులను గోశాలకు పంపియరని రోడ్డు మీదనే అధికారులతోని మాట్లాడిన వార్త మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక ఇయాల సుతం నడి రోడ్డు మీద కాన్వాయ్ ఆపింది. మరి ఇయాల ఎందుకోసానికి ఆపింది, ఆమె ఏం చేసింది, పురాగార్చుకుందాం పాండి.
भाई साहब नमस्ते।
ఢిల్లీకి సీఎం అయ్యుండి కూడా రేఖా గుప్తా మేడం ఈ కారు నడిపే అన్నకు చేతులు జోడిచ్చి మరి ముచ్చట పెడుతున్నదంటే ఏ పాటో అయినా చాలా గొప్పోడేనని అనుకుంటున్నారు కావచ్చు. కానీ అసలు ముచ్చటేందంటే కార్ల పోతున్న ఈ అన్న రోడ్డు పక్క పోంటున్న ఆవులకు రొట్టెలను ఇసిరేసిండట. ఇగిట్లా ఇసిరేస్తున్న దాన్ని అటు దిక్కు నుంచి పోతున్న సీఎం రేఖా గుప్తా మేడం చూసిందట. ఎంటనే కాన్వాయ్ను ఆపి సీదా ఆ కారు నడిపే అన్న దగ్గరికి పోయి, నేను ఢిల్లీ సీఎంను, మీరు రోడ్డు పక్క పొంటున్న ఆవుకు రొట్టె ఇసిరేసింది నేను చూసినా, అట్లా చేసుడు మంచిది కాదు, అది మన సంస్కృతి కూడా కాదు, మనం ఆహారాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం కాబట్టి అట్లా రోడ్డు మీద ఇసిరేసుడే కరెక్ట్ కాదు. మీరు రొట్టె ఇసిరితే ఆవు రోడ్డు మీద కత్తది, దాంతోని ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటది. అట్లా ప్రమాదాలు జరిగితే అది ఆవుకైనా మనుషులకైనా ఇబ్బందే, కాబట్టి ఇంకో పారి ఇట్లా చెయ్యొద్దని మెల్లగా చెప్పింది. ఒకవేళ మీరు జంతువులకు ఆహారం ఇయ్యాలనుకుంటే గోశాలలకు పోయి ఇయ్యుర్రి, లేకుంటే వాటికి ఎక్కడ జాగుంటదో అక్కడనే ఇయ్యురని చెప్పింది. ఈ వీడియోను సీఎం మేడమే సోషల్ మీడియాలో పెట్టే వరకు చాలా మంది సీఎం రేఖా గుప్తా మేడం చేసిన ఆలోచనను తారీఫ్ చేస్తున్నారు. ఢిల్లీ ప్రజలే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుతం ఈ పద్ధతిని ఫాలో అవుతారని ఈ వార్త మన రచ్చబండ ముచ్చట్లకు పట్టుకొచ్చినాం. కాబట్టి జర చూసుకుంటే మెదులూరి మరి, సరేనా? చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ షిటారు కొమ్మన షిగురు గోయగలవా ఓ నరహరి షిగురు గోయగలవా అని చెంచులక్ష్మి సినిమాలో ఉండే పాట పాతతరం పెద్దోళ్ళందరికీ యాదికుండే ఉంటది. ఇప్పుడు ఆ పాట ఎందుకు యాదికొచ్చిందమ్మా అంటారా? ఇగో బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ చేసిన పని చూసి యాదికొచ్చింది. మరి సల్లుబాయ్ ఏం చేసిండో మీరు కూడా చూడురి. చూస్తున్న రానుల్లా పడుసు పోరగాళ్ళు కదా ఎక్కినట్టే సల్మాన్ ఖాన్ సుతం ఎంత టక్కటక్క షెట్టెక్కుతున్నాడో. మొన్నట్ల విడుదలైన సికిందర్ సినిమా పెద్దగా ఆడకపోయే వరకు పన్వెల్లున్న ఫామ్ హౌస్కు పోయి రెస్ట్ తీసుకుంటున్నాడట. మరిగా ఉత్తగా కూకుంటే ఏమనిపించిందో తెలియదు గాని ఇట్లా మల్బరీ షెట్టెక్కి మల్బరీ పండ్లను కోసిండు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పెడితే సల్మాన్ ఖాన్ అభిమానులు మస్తు తిప్పుతున్నారు. కానీ గంత పెద్ద షెట్ ఎక్కుతున్నా కూడా సల్మాన్ ఖాన్ మాత్రం కొంచెం కూడా ఆయాసపడకుండా హుషారుగానే ఉన్నాడు. ఏ జోష్తోని షెట్ ఎక్కిండో అదే జోష్తోని కిందికి దిగిండు. ఈ వీడియో చూసి సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కో తీరుగా కమెంట్లు పెడుతున్నారు. మా హీరో ఎవర్ గ్రీన్, ఎప్పుడైనా ఎక్కడైనా తగ్గేదేలే, అది సినిమా అయినా నియంగానే అయినా సల్లుబాయ్ అంటే మినిమం ఉంటుందని కొందరు అభిమానులు అంటుంటే, ఆయనకేంది పెళ్లి లేదు పిల్లలు లేరు కాబట్టి గీ వయసు వచ్చినా మంచిగా హుషారుగున్నాడు. అదే మనం మాత్రం ఈ పెళ్లిళ్ళు చేసుకుని లేనిపోని కష్టాలు పడుకుంటా ఆ టెన్షన్లకు నడ్డి మీదకి 30 ఏళ్ళు వచ్చే వరకు నెత్తి మీద బట్ట బాధలు దాచుకునేటందుకు ముంగట పొట్ట పెంచుడు తప్పలేదని కొందరు అంటున్నారు. మరిగ ఎవ్వలేమన్నా 59 ఏండ్ల ఈడుల సుతం ఇంకా పడుసు పోరగాని లెక్కనే షెట్లెక్కుతున్నాడంటే సల్మాన్ ఖాన్ను తప్పకుండా తారీఫ్ చేయాల్సిందేనులా.
ఇదివరకు ఇంట్లోకేంచి కాలు బయట పెట్టిందంటే ఖచ్చితంగా జోబులో పర్సు పెట్టుకునేది. కానీ ఏమంట ఈ పలక ఫోన్లు వచ్చినాయో జనాల దగ్గర పైసలే ఉంచుకుంటలేరు. ఎక్కడికి పోయినా ఫోన్ తీసుడు, స్కాన్ చేసుడు, పైసలు పంపుడు, ఇగో గిదే కదా నడుస్తున్నది. కానీ ఇవాళ మాత్రం భలే తక్లీఫ్ అయిందులా జనాలకు. మరి ఆ తక్లీఫ్ ఏందో ఓ నజరేద్దాం పాండ్రి. పల్లె పట్నం అని ఏం తేడా లేదు, చిన్న సాయి బండి పెద్ద షాపింగ్ మాల్ అని కూడా ఏం తేడా లేదు. ఇప్పుడు బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు యూపీఐ స్కానర్లు పెట్టుకుంటున్నారు. కస్టమర్లకు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. గందుకే జనాలు బ్యాంకులకు పోయి లైన్లలో నిల్చుండి పైసలు ఇడిపించి మరీ ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. 10 రూపాయల చాయ్ బిల్ అయినా 10 లక్షల వ్యాపారమైనా పైసలు మొత్తం ఆన్లైన్లోనే పంపుతున్నారు. ఇక అల్కగా పని అయిపోతున్నది కాబట్టి జనాలు సుతం దీనికి బగ్గనే అలవాటు పడ్డారు. కాకుంటే ఈ నడుమ ఈ పేమెంట్ యాప్లు చక్కగా పనిచేయకపోవుట్లా జనాలు మస్తు ఇబ్బంది పడుతున్నారు. అకౌంట్లో పైసలున్నా ట్రాన్స్ఫర్ చేయలేక, చేతుల పైసలు లేక అరిగోస పడే పరిస్థితి మోపైతున్నది. ఇక్కడ అక్కడ అని ఏం లేదు, దేశమంతటా కూడా గిదే పరిస్థితి మోపైతున్నది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఏది కూడా పనిచేయకపోయే వరకు చాలా మంది అల్లాడుతున్నారు. ఇక కొంతమంది మాత్రం యూపీఐ చెల్లింపులు పనిచేస్తలేవని సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. ఇయాల పొద్దటి సంధి పేమెంట్ యాప్లతోని పేమెంట్ చేద్దామంటే మస్తు తక్లీఫ్ అయింది. మొన్నట్ల కూడా ఇట్లనే అయినప్పుడు సాంకేతిక కారణాలతోని ఇబ్బంది అయిందని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ అధికారులు చెప్పిండ్రు. నెల రోజుల్లోనే 3 మాటలు యూపీఐ సర్వర్ డౌన్ అయ్యేటాలకు అమ్మో ఈ పేమెంట్ యాప్లను నమ్ముకొని ఎటన్నా పోయి షాపింగ్ చేస్తే నట్టేట మునుగుతాం, కాబట్టి ఈ కాడికేంచి చేతిలో కొన్ని పైసలు కూడా ఉంచుకోవాలని కొందరు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఆన్లైన్లో ఎప్పుడు ఏం తక్లీఫ్ వస్తుందో తెలియదు కాబట్టి జనాలు మీరు కూడా కొంచెం అలర్టుగుండుండ్రి, సరేనా? ప్రేమించిన వాళ్ళను పెళ్లి చేసుకునేటందుకు పెద్దలను ఎదిరించిన వాళ్ళను మస్తు మందిని చూస్తూనే ఉంటాం. ఇక కొంతమంది ఎట్లయినా చేసి పెద్దలను ఒప్పించి మరి లగ్గం చేసుకునేటోళ్ళను కూడా చూసే ఉంటాం. ఇక ప్రేమించిన వాళ్ళ కోసానికి దేశాలు దాటొచ్చిన వాళ్ళను సుతం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం. ఇక గీడో మోతవారి లవర్ కోసం ఏం చేసిండో చూడు.
ఈ వీడియో చూస్తుంటే ఓడి అమ్మ బడవ నేనెప్పుడు చూడలే ఇది అని అనిపిస్తున్నది కదా. అవు మీకే కాదు ఎవ్వరికైనా గట్లనే అనిపిస్తది. హర్యానా రాష్ట్రం సోనిపట్ దగ్గర్లున్న ఓపీ జిందాల విశ్వవిద్యాలయంలో జరిగింది ఇది. లవర్ను హాస్టల్కు తీసుకపోనీకి మొత్తానికైతే తమ్ముడు పెద్ద ప్లానే వేసిండు గాని ఆఖరుకు ఇట్లా దొరికిపోయే వరకు ప్లాన్ తుస్సయింది. సెక్యూరిటీ గార్డులకు అనుమానం వచ్చి ఆ సూట్ కేసును చెకింగ్ చేసుట్లా ఈ ముచ్చట బయటపడ్డది. ఇక దీన్ని అక్కడున్నోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు మస్తు వైరల్ అవుతుంది. సెక్యూరిటీ గార్డులకు అనుమానం రాకుండా తీసుకపోతే లోపటికి పోయినాకైనా ఎవలో ఒకరు అమ్మాయిని చూసేటోళ్లే. అయినా కూడా గింత ధైర్యం చేసి మరీ లవర్ను ఇట్లా తీసుకపోయిండంటే పెద్ద సాహసమనే చెప్పాలే అనబట్టిండ్రు ఈ ముచ్చట తెలిసిన నెటిజన్లు.
లవర్ను చూడకుండా ఉండకపోతే లగ్గం చేసుకోవాలే, ఇంట్లోనే ఉండాలే, అంతేగాని చదువు పేరు చెప్పి కాలేజీకి వచ్చి గివేం పనులని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే భలే చిత్ర చిత్రాల మనుషులుంటారు లాడాడ.
ఇక ఇవులా ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినాం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లని దేవులాడి దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మీరు Raj News ఛానల్ మార్వకుండా చూస్తూనే ఉండండి. సరే ఉంటే మరి.